ఇండియన్ హిస్టరీలో భాగంగా ఒక దేశాల యొక్క సరిహద్దు రేఖల యొక్క పేర్లు అయితే చూద్దాము. రెండు దేశాలకు మధ్యలో సరిహద్దు రేఖ అనేది ఉంటుంది. ఆ సరిహద్దు రేఖ యొక్కకి యొక్క పేర్లు ఏంటి అనేటి ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. ఫస్ట్ వన్ ఏంటిది? రాడ్క్లిఫ్ రాడ్క్లిఫ్ రేఖ. అదేంటిది? ఇండియా పాకిస్తాన్ మధ్య ఉండే సరిహద్దు రేఖని రాడ్క్లిఫ్ రేఖ అంటారు. నెక్స్ట్ డ్యూరాండ్ రేఖ, పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ మధ్య ఉండే రేఖని సరిహద్దు రేఖని డ్యూరాండ్ రేఖ అంటారు. నెక్స్ట్ మెక్మోహన్ రేఖ, ఇండియా చైనా మధ్య ఉండే సరిహద్దు రేఖని మెక్మోహన్ రేఖ అంటారు. నెక్స్ట్ హిడెన్బర్గ్ రేఖ, అదేంటిదంటే జర్మనీ పోలాండ్ దేశ దేశాల మధ్య ఉండే సరిహద్దు రేఖని హిడెన్బర్గ్ రేఖ అంటారు. నెక్స్ట్ మాజినాట్ రేఖ, జర్మనీ ఫ్రాన్స్ దేశాల మధ్య ఉండే సరిహద్దు రేఖని మాజినాట్ రేఖ అంటారు. మనం ఎక్కువ గుర్తుంచుకునేటి ఏవి గుర్తుపెట్టుకోవాలంటే ఇండియాకి సంబంధించినవి గుర్తుండాలి. ఇండియా పాకిస్తాన్ మధ్య, ఇండియా చైనా మధ్య ఏమున్నాయి? ఇండియా పాకిస్తాన్ మధ్య ఉన్న రేఖని రాడ్క్లిఫ్ అంటారు. ఇండియా చైనా మధ్య ఉన్న రేఖను ఏమంటారు అంటే మెక్మోహన్ రేఖ అంటారు. After watching this video, please subscribe my YouTube channel.